పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఎమ్మెల్యే ఆరిమిలి రాధాకృష్ణ తణుకు జిల్లా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసి రోగులకు అన్ని సదుపాయాలు అందుతున్నాయా లేదా తెలుసుకొని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడారు జిల్లా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా గమనించి ఈరోజు ఈ ఆసుపత్రి ద్వారా ప్రజలకు అందతున్నటువంటి సేవలు కానీ అదేవిధంగా ఇక్కడ ఆసుపత్రి పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు కానీ స్టాఫ్ షార్టేజ్ కానీ అలాగే వివిధ ప్రోగ్రాములకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ ఇక్కడ సూపరింటెండెంట్ గారిని అడిగి తెలుసుకోవడం జరిగింది ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ద్వారా కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి ప్రజా ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఈ ఆసుపత్రి స్థాయిని ఏరియా హాస్పిటల్ నుంచి జిల్లా హాస్పిటల్కి ప్రారంభించడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దీనికి ఎడిషనల్గా సౌకర్యాలు కానీ బిల్డింగ్స్ కానీ ఇప్పటి వరకు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ఈ ఆసుపత్రిని జిల్లా స్థాయికి అనుగుణంగా అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి చేసి ప్రజలకి తనకు తనకు పరిసర ప్రాంత ప్రజలకే కాకుండా ఈ జిల్లా ప్రజలందరికీ కూడా అన్ని సౌకర్యాలు అందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఇక్కడ ఎటువంటి వైద్య సేవలు అందుతున్నాయి అనేది కూడా వారందరూ కూడా అవగాహన చేసుకుని అటువంటి వైద్య సదుపాయాలు పొందగలిగితే ఈ ఆసుపత్రి సేవలు ఇంకా మరింత మెరుగ్గా ఉంటాయి ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లం ఉంటే ఎప్పుడైనా ఎవరికైనా గుండెపోటు వస్తే మొదటిగా లైఫ్ సేవింగ్ అవర్ గోల్డెన్ అవర్ అంటాం మొట్టమొదటి గంటలో ప్రాణాలు కాపాడే విధంగా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి వారికి హాస్పిటల్కి వస్తే ఈసీజీ చేసి దానికి సంబంధించినటువంటి ఇంజక్షన్ చేస్తే గోల్డెన్ అవర్ అంటారు అప్పుడు వారి ప్రాణాలు కాపాడబడతాయి తర్వాత స్టంట్ చేయాలన్నా బైపాస్ చేయాలన్నా వేరే హాస్పిటల్కి రిఫర్ చేస్తాయి అటువంటి సౌకర్యం కూడా ఇక్కడ ఉంది దాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటిది క్యాన్సర్ పేషెంట్లు క్యాన్సర్ బారిన పడినటువంటి వారికి కెమోథెరపీ కూడా చేయించుకునే విధంగా ఇక్కడ సౌకర్యాలు ఉన్నాయి ఈరోజు మొట్టమొదటి మొదటి రెండు కెమోథెరపీలు ఎక్కడైతే వాళ్ళ వైద్యం చేయించుకుంటున్నారో అక్కడ చేయించుకున్న తర్వాత అప్ కెమోథెరపీలు అన్నీ కూడా ఉచితంగా ఈ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది దీన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలి ఉపయోగించుకోవాలి అలాగే రాబోయే రోజుల్లో ఈ హాస్పిటల్ స్థాయిని జిల్లా ఆసుపత్రి స్థాయికి ఏ విధంగా ఉందో దానికి అనుగుణంగా ఇక్కడ సేవలన్నింటినీ కూడా వైద్య సేవలను ఇంకా ఇంప్రూవ్ చేసే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకుని దీనికి ఒక అభివృద్ధి కమిటీని కూడా ఏర్పరిచి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి ఈ హాస్పిటల్లో పారిశుద్ధ్యాన్ని కానీ పరిశుభ్రతను కానీ పెంపొందించి సేవలన్నీ కూడా సక్రమంగా అందే విధంగా ప్రతి పేషెంట్ ఎవరు వస్తారో వారికి అన్ని రకాలుగాను సౌకర్యం కలిగించే విధంగా కూడా చర్యలు తీసుకుని రాష్ట్రంలోనే ఒక బెస్ట్ హాస్పిటల్గా దీన్ని తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంది